మనిషికి ఉత్సుకత అనేది కుతూహలం సహజం, తీవ్రమైన కుతూహలం. ఖచ్చితంగా నేర్చుకోవాలి దీన్ని, దీన్ని నేను మాస్టర్ చేయాలా అనే బలమైన కోరికను జిజ్ఞాస అంటాం. దానికి తోడ్పడే సింగిల్ పాయింట్ ప్రశ్న, ప్రశ్నించాలి ప్రతిదాన్ని. ప్రశ్నని హైలైట్ చేసింది యాభై ఒకటి హెచ్. నువ్వు ప్రశ్నించాలి దేన్నైనా. దేన్నైనా అంటే ఇందాక నేను చెప్పిన ఆరు జీవితాలు ప్రశ్నించాల్సిందే, పరిపాలించే వాళ్ళందరినీ ప్రశ్నించాల్సిందే. నీకు ఏది ఎదురైనా ప్రశ్నించడమే, వదలకూడదు. It is not the question of giving answers to questions, it is questioning every answer. అది చేయాల్సింది, ప్రతి ఆన్సర్ని ప్రశ్నించడమే. ఎందుకది అలా ఉంది? ప్రశ్నించుకుంటూ పోవడం ద్వారానే ఇప్పటిదాకా ప్రపంచవ్యాప్తంగా సైన్స్ ఎదిగింది, సమాజం ఎదిగింది. మనకి ఎదురైన ప్రతి దాన్ని ప్రశ్నించడం ద్వారానే ఎదిగినాం. కాబట్టి అలాంటి ప్రశ్నని హైలైట్ చేయడానికి యాభై ఒకటి ఏహెచ్ రెండో పాయింట్ కింద పెట్టింది.